హైదరాబాద్ నుంచి వెళ్తున్న హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ని ఒక ట్రావెల్ బస్సు వెనకాల నుంచి హిట్ ఇచ్చింది. దానివల్ల అది వాల్వ్ బ్రేక్ అయ్యి గ్యాస్ లీక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి జరిగింది. ఇమ్మీడియట్గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి విత్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇదంతా కూడా మనము కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైతే ఎవరికి ఏమి ఇంజురీస్ లేవు బస్సులో కానీ ఈ ట్యాంకర్కి సంబంధించి కానీ. ఈ గ్యాస్ లీకేజ్ ఒకటి ఉంది, అది కూడా క్లియర్ అయిపోతుంది.
ఉదయం అందాజ 6:30 హైదరాబాద్ వైపు వెళ్తున్నటువంటి హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ను జగన్ ట్రావెల్ సంబంధించిన బస్సు వెనకాల నుంచి ఇట్టివ్వడం జరిగింది. బస్సులో అందాజ ఆ టైంలో 30 నుంచి 40 మంది వరకు ఉంటారు. ఎవరు కూడా ఎటువంటి గాయాలు కలగలేదు. వెహికల్స్ డ్యామేజ్ అయ్యాయి. కాకపోతే ఆ వాల్వ్ ఒకటి పగిలిపోవడం వల్ల హైడ్రోక్లోరిక్ యాసిడ్ లీకేజ్ అవుతుంది. వాటిని వాటర్ కొట్టి న్యూట్రల్ చేస్తున్నాం. ఫైర్ వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. బయట నుంచి ట్యాంకర్ కూడా తెప్పిస్తున్నాము. వాటితో న్యూట్రలైజ్ చేసి క్లియర్ చేసేస్తాం.
అవతల లారీ వస్తుంది, కారోడు సడన్లో వచ్చినాడు. ఇది సెంటర్లో వస్తుంది ఆయిల్ ట్యాంకర్, యాసిడ్ ట్యాంకర్. ఎక్కడ గత్యంతరం లేక దానికి తగిలింది.
స్ప్రే చేయడం జరుగుతుంది. మనకు ఎటువంటి ఫైర్ అనేది లేదు. ఇక్కడ 40 మెంబర్స్ ప్రయాణికులు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకు అది ఫైర్ కావడానికి అవకాశం అయితే లేదు. అది హైడ్రోక్లోరిక్ యాసిడ్.